జాయిన్ అయ్యే వాళ్ళు మ్యూట్ చేసుకోండి.
దయచేసి జాయిన్ అయిన వాళ్ళు మిగతా వాళ్ళందరూ మ్యూట్ చేసుకోండి. మీ వల్ల మిగతా వాళ్ళ
అంటే మధ్యలో నేను ఏదైనా క్వశ్చన్ అడగాలన్నప్పుడు ఏంటంటే మళ్ళీ అందరినీ చేసుకోవాలి. సరేనండి, ఓకే. ముందు నేను ఫ్లో చెప్తానులేండి. సో మనం వివోఎల్ ఫోన్ నెంబర్తో మనం లాగిన్ అవుతాము, ఇది అందరికీ తెలిసిందే. రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్తోనే మనం లాగిన్ అవుతాము. సో దీంట్లో మనకి ఆ యాప్ ఓపెన్ చేయగానే సర్వే ఉంటుంది, మార్కెటింగ్ ఉంటుంది, బయోమెట్రిక్ మాడ్యూల్ ఉంటుంది and CIF loan request. So ఇది మనకు ఉండేవండి. So CIF loan request first దీంట్లో లోన్ రిక్వెస్ట్ ఆ మాడ్యూల్ మీద క్లిక్ చేయగానే లోన్ రిక్వెస్ట్ అని వస్తుందండి. సో లోన్ రిక్వెస్ట్ వచ్చినప్పుడు ఎస్హెచ్జిని మెంబర్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఆ మెంబర్కి ఏజ్ డిఫాల్ట్గా వస్తాయండి అవన్నీ. యాక్టివ్ పర్పస్, లోన్ ఎంత అమౌంట్ తీసుకుంటున్నారు అనేది లోన్ రిక్వెస్ట్ ద్వారా కన్సర్న్ మెంబర్ బయోమెట్రిక్ వేసి సబ్మిట్ చేస్తాము. సో ఇక్కడ మనం ఏం చేసామంటే ఈ స్క్రీన్లో చేంజ్ ఏం చేసామంటే అండి, సో ప్రజెంట్ పాత వాటికి మనం 50,000, కొంతమంది 2,000, 1,000, 10 రూపాయలు, రూపాయి కూడా లోన్ రిక్వెస్ట్ పెట్టారనమాట. సో దాన్ని మనం లిమిట్ చేసేయడం జరిగింది. సో మీకు ఓన్లీ 5,000 మాత్రమే తీసుకుంటాం లోన్ రిక్వెస్ట్. ఒక మెంబర్కి 5,000 మినిమము, మ్యాక్సిమం 50,000. 5,000 అనేది మినిమం అండి, మ్యాక్సిమం 50,000 ఒక మెంబర్కి, ఈచ్ మెంబర్కి. ఎస్హెచ్జికి వచ్చేపాటికి 5 lakhs అలాగే ఉంది, వివోకి వచ్చేపాటికి 25 lakhs పెట్టడం జరిగిందండి. సో ఇది మన లిమిట్ అండి. సో ఇక లోన్ రిక్వెస్ట్ అనేది ప్రీవియస్గా రూపాయి, 10 రూపాయలు, 2 రూపాయలు, 5 రూపాయలు కూడా పెట్టారనమాట మన లోన్ రిక్వెస్ట్. అవి CCAPM కూడా అప్రూవల్ ఇచ్చారు, మనం ఎలా ఇచ్చారో తెలియదు అది. సో అందుకని లోన్ లిమిట్ అనేది మెంబర్కి 5,000, ఎస్హెచ్జికి మ్యాక్సిమం వచ్చేటికి మినిమం 5,000, మ్యాక్సిమం 50,000. సో ఎస్హెచ్జికి వచ్చేటి 5 lakhs, వివోకి వచ్చేటి 25 lakhs. So ఇదండి ప్రాసెస్. సో దీని తర్వాత ఏవైతే ఇలా బయోమెట్రిక్ ద్వారా కన్సర్న్ మెంబర్కి లోన్ రిక్వెస్ట్ పెట్టంగానే అవన్నీ కూడా మనకి CC లాగిన్లో, ఇది డెస్క్టాప్ అండి, డెస్క్టాప్లో మన CC లాగిన్లోకి వస్తాయండి ఇవి. సో CC లాగిన్లో డెస్క్టాప్లో ఎస్హెచ్జి బుక్ కీపింగ్లో డెస్క్టాప్లో మనం లాగిన్ అవ్వాలి. So desktop CC login user ID పాస్వర్డ్తో login అవుతాము. లాగిన్ అయ్యాక CIF loan request screen, దీంట్లో CC డెస్క్టాప్లో అప్రూవల్ ఇస్తారు. ఇక్కడ మనం అప్రూవల్ ఇచ్చేటప్పుడు ఏమవుతుందంటే, సో 3 టైప్ ఆఫ్ డాక్యుమెంట్స్ అడుగుతుందండి. వివో రెవల్యూషన్ అడుగుతుంది, ఎస్హెచ్జి రెవల్యూషన్ అడుగుతుంది, లోన్ ఎంసీపీ డాక్యుమెంట్ అడుగుతుందండి. ఈ 3 డాక్యుమెంట్స్ కలిపి మనం 200 KB పెట్టామండి. కంపల్సరీ 200 KB కన్నా తక్కువ ఉంటేనే డాక్యుమెంట్ అప్లోడ్ అవుతుందండి. అది మన గూగుల్లో ఎక్కువ ఉంటే మనం రెడ్యూస్ చేసుకోవాలి కంపల్సరీ. పెట్టి అప్లోడ్ అని క్లిక్ చేయంగానే మనకి ఒక PDF generate అవుతుంది అనమాట. ఆ 3 డాక్యుమెంట్ పెట్టి సబ్మిట్ కొట్టంగానే మనకి ఒక PDF generate అవుతుంది. సో ఆ PDF reprint కావాలన్నా సరే CC లాగిన్లో CIF loan PDF reprint document కూడా మనం ప్రొవిజన్ చేసాము.
నెక్స్ట్ ఏవైతే సీసీ అప్రూవల్ ఇస్తారో, ఇన్ కేస్ ఇక్కడ తప్పుగా ఉంది లోన్ రిక్వెస్ట్ వివోఏ తప్పు పెట్టారు అన్నప్పుడు సీసీ రిజెక్ట్ చేస్తే అగైన్ మళ్ళీ లోన్ రిక్వెస్ట్కి వెళ్తుంది. నా పేరు కాదు ఇంకో పేరుతో ఇవ్వాలి లోన్ రిక్వెస్ట్, పొరపాటున ఇచ్చేసాడు వివోఏ. సో డాక్యుమెంట్ అప్లోడ్ చేసే ముందే చెక్ చేసుకుని జెన్యూన్ అనగా అనుకుంటే ముందుకెళ్తారు, డాక్యుమెంట్ అప్లోడ్ చేసి, లేకపోతే సీసీ రిజెక్ట్ చేసేస్తే అగైన్ వివోఏ యాప్లోకి వెళ్ళిపోతుందండి. సో ఇది సీసీ లెవెల్లో అప్రూవ్డ్ are reject. ఏవైతే సీసీ అప్రూవల్ ఇస్తారో అదే డెస్క్టాప్లో మనకి ఎస్హెచ్జి బుక్ కీపింగ్లో ఏపీఎం లాగిన్ అవుతారండి. సీసీ ఇచ్చినవన్నీ కూడా అప్రూవల్ ఏపీఎంకి వస్తాయండి. ఏపీఎం ఏం చేస్తారే, ఆల్ వివోస్ సపోజ్ ఒక ఏపీఎం లెవెల్లో 5 వివోలు వచ్చారనుకోండి, మీ స్క్రీన్లో చూపించినట్టుగా 5 వివోలు టిక్ పెట్టుకోవచ్చు. ఐదిట్లో ఈరోజు 3 ఇవ్వాలనుకున్నాడు అనుకోండి, 3 టిక్ పెట్టుకోవచ్చు. 2 అనుకోండి 2, 5 కావాలంటే అలా వివో వైజ్గా చెక్ బటన్ ఇవ్వడం జరిగింది. సో కన్సర్న్ ఏపీఎం ఏ వివోకి అయితే అప్రూవల్ ఇవ్వాలనుకుంటాడో ఆ వివోని సెలెక్ట్ చేసుకోవచ్చు. 5 కావాలంటే 5, 1 కావాలంటే 1, 3 కావాలంటే 3, ఎలా కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకుని అప్రూవల్ are reject, ఇక్కడ కూడా రిజెక్ట్ ఆప్షన్ ఉంది. ఇన్ కేసు సీసీ పొరపాటు పంపించేస్తే ఏపీఎం రిజెక్ట్ చేసేసి మళ్ళీ అగైన్ వివో యాప్లోకి వెళ్తుందండి. సో 2 చోట్ల రిజెక్షన్ ఆప్షన్ ఇచ్చామండి. మార్నింగ్ సెక్షన్లో పొరపాటున ఏపీఎం కూడా ఇచ్చేస్తారు సార్, వెరిఫై చేసుకోండి. సో ఇక్కడ అప్రూవల్ ఇస్తే రిజెక్ట్ ఇస్తే డైరెక్ట్ యాప్లోకి వెళ్ళిపోతుంది, రిమార్క్స్ అడుగుతుంది, రిమార్క్స్ కొడతారు, రిజెక్ట్ అయిపోతుంది. అప్రూవల్ ఇస్తే మాత్రం కంపల్సరీ మండల రెవల్యూషన్ కాపీ అడుగుతుంది. ఇక్కడ డౌట్ ఏంటంటే చాలా మందికి లాస్ట్ టైం అడిగిందే రిపీట్ చేస్తున్నా అండి. నాకు 5 వివోలు ఉన్నాయి సార్, 5 వివోలకు ఒకే ఎంసీపీ మండల రెవల్యూషన్ ఉంటుందంటే పెట్టుకోవచ్చు. మనం మల్టిపుల్ సెలక్షన్ ఆప్షన్ ఇచ్చాం పైన వివోని. 2 కావాలంటే రెండింటికి అది పెట్టుకోండి, 3 కావాలంటే మూడింటికి అదే పెట్టండి, ఐదింటికి అదే ఉండండి. రెవల్యూషన్ ఒకటే ఉంటుంది కాబట్టి మల్టిపుల్ వివోస్కి ఒకే రెవల్యూషన్ కాపీ పెట్టచ్చు. ఇది కూడా 200 KBA పెట్టాము. సో ఎప్పుడైతే అది అప్లోడ్ చేసి సబ్మిట్ చేస్తారో ఆటోమేటిక్గా మనకి PDF generate అవుతుంది. దీనికి కూడా రీప్రింట్ ఆప్షన్ ఇవ్వడం జరిగిందండి. ఇంతవరకు ఒక స్టెప్ అండి మనకి. సో ఇంతవరకు మనకి ఒక స్టెప్ అండి. సో ఇక్కడ నుంచి ఏంటంటే ఈ రిజెక్ట్ అప్రూవల్ ఇంతవరకే ఉంటుంది. సీసీ లెవెల్లో రిజెక్ట్ ఉంది, అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ ఏపీఎం లెవెల్లో రిజెక్ట్ అప్రూవల్ ఉంది. ఇదే ఏపీఎం లాగిన్లో మనకి బ్యాంక్ అప్రూవల్ స్క్రీన్ అని ఒకటి ఉందండి. ఏపీఎం లెవెల్లో ఏదైతే ఏపీఎం అప్రూవల్ ఇస్తారో అదే ఏపీఎం లాగిన్లో CIF provision screen for bank approval. Once ఒక్కసారి బ్యాంక్ అప్రూవల్ అయిపోయిందంటే ఇంకా ఆ రికార్డుని మనం రిజెక్ట్ చేయలేము. బిఫోరే మీకు 2 చోట్ల రిజెక్ట్ ఉంది, అక్కడే చెక్ చేసుకుని రిజెక్ట్ చేసేయండి. సో ఇక్కడ అప్రూవల్ అయిపోయిందంటే ఇంక అయిపోయినట్టే అండి. ఏపీఎం లెవెల్లో వచ్చిన అమౌంట్ని చెక్ చేసుకుంటారు ఏపీఎం గారు. దానికి ఏ చెక్ నెంబర్ అయితే బ్యాంక్ ఇచ్చి పంపిస్తున్నారో ఆ చెక్ నెంబర్ ఎంట్రీ చేస్తారు. ట్రాన్సాక్షన్ డేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. చాలామంది ఎంట్రీ చేస్తున్నారు, ఎంట్రీ చేసి సబ్మిట్ చేస్తే there is no position అని ఎర్రర్ వస్తుందండి.
అక్కడ మనం క్యాలెండర్ ఇచ్చేమంటే సెలక్షన్ చేసుకోవాలి మౌస్ తోటి. అమౌంట్ అనేది మీకు కనబడుతుంది. అంత అమౌంట్ అవునా కాదా ఎంట్రీ చేస్తారు. Just number of rate of interest, number of installment అనేది డిఫాల్ట్గా ఉంటుంది, దాన్ని మీరు మార్చలేరు. సబ్మిట్ కొడతారు. వన్స్ ఇక్కడ ఏపీఎం లాగిన్లో బ్యాంక్కి అప్రూవల్ అయినట్టుగా సబ్మిట్ చేసామంటే ఇంకెలాంటి మాడిఫికేషన్ చేయలేము. బిఫోర్ ముందే ఏపీఎం అప్రూవల్ ఇచ్చే ముందే, ఎంసీపీ డాక్యుమెంట్ చేసి అప్రూవల్ ఇచ్చే ముందే చెక్ చేసుకోండి. బ్యాంకర్ లాగిన్లోకి వచ్చిందంటే మాత్రం ఏపీఎం లాగిన్లోకి ఇంకెలాంటి రిజెక్షన్ ఉండదండి. ఇంతవరకు ఫ్లో అర్థమైందా అండి? సార్ నేను ఇస్తానండి. సార్ ఇంతవరకు ఫ్లో ఓకేనా అండి? ఇంతవరకు రెగ్యులర్గా మనం చేసే ప్రాసెస్ అండి. స్టెప్
శర్మ గారు ఏమనుకోకుండా ఒక్కసారి బ్యాక్ వెళ్ళి చెప్పరా?
బ్యాక్ అండి.
అంటే మన సిసికి అప్రూవ్ చేస్తారు, ఏపీఎం అప్రూవ్ చేస్తారా? అక్కడి నుంచి అంటే మాకు కొంచెం నెట్ డిస్కనెక్ట్ అయింది, ప్లీజ్.
ఓకే. సిసిఐ అనేవాళ్ళు మనం ఏవైతే లోన్ రిక్వెస్ట్ యాప్ ద్వారా పెడతారో ఆ కన్సర్న్ డాక్యుమెంట్స్, ఆ రికార్డ్స్ అనే ఆ మెంబర్ యొక్క డీటెయిల్స్ అన్ని మనకి వివోఏ యాప్లో ఇచ్చినవి సిసి లెవెల్లోకి వస్తుంది. సిసి లెవెల్లో అప్రూవల్ ఇస్తారు. MCP document, revalidation and revalidation copy, ఈ మూడు డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి అప్రూవల్ ఇచ్చారంటే ఆ రికార్డ్స్ ఏపీఎం లెవెల్లోకి వస్తాయండి. ఏపీఎం కూడా అప్రూవల్ ఇచ్చేస్తే బ్యాంక్ లాగిన్లోకి వస్తుంది. ఇది ప్రాసెస్ అండి. రావట్లేదు. సో ఇది ప్రాసెస్ అండి. సో వన్స్ బ్యాంక్ అప్రూవల్ అయిపోయిందంటే ఒక ఫ్లో అయిపోయినట్టండి అక్కడికి. ఇంతవరకు క్లియరా అండి? సార్ ఇంతవరకు క్లియరా అండి?
Clear sir.
So ఇంతవరకు రెగ్యులర్గా చేసే ప్రాసెస్. 2 లెవెల్లో రిజెక్ట్ ఉంది కాబట్టి 2 లెవెల్లో మీరు రిజెక్ట్ చేసుకోండి. Once the bank approval screen అయిపోయిందంటే మాత్రం ఇంకా ఎలాంటి రిజెక్షన్ ఉండదండి. అదొకటి గమనించండి. సో దీని తర్వాత వచ్చేది ఏంటంటే యాప్ అండి.
సో
ఏవైతే బ్యాంక్ అప్రూవల్ పంపిస్తారో ఆ పర్టికులర్ రికార్డ్ అగైన్ మనకి లోన్ వెరిఫికేషన్లోకి వస్తాయండి.
ఆ?
మళ్ళీ వివోఏ యాప్లో లాగిన్ అయ్యి లోన్ వెరిఫికేషన్ అనేది ఒకటి ఉంటుందండి. సో ఇక్కడ ఏవైతే బ్యాంక్ అప్రూవల్ ఇచ్చారో ఏపీఎం లెవెల్లో ఆ పర్టికులర్ వివోలు ఎస్హెచ్జీల మెంబర్లు మాత్రమే మనకు కనబడతారు ఈ లోన్ వెరిఫికేషన్ స్క్రీన్లో. ఆ వివోని ఆ ఎస్హెచ్జిని మెంబర్ని సెలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళకి మనం ఎప్పుడెప్పుడు ఇచ్చాము లోన్ ఇష్యూ డేట్ కనబడుతుంది, వాళ్ళ ఆప్షన్స్లో జరిగాయా లేదా అనేది 4 ఆప్షన్స్ ఉన్నాయి. ఆ 4 ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకుని వెరిఫికేషన్కి మళ్ళీ ఒకేసారి ఇంకొకసారి మళ్ళీ ఆ మెంబర్తో బయోమెట్రిక్ తీయించుకోవాలండి.
నెట్వర్క్ లేదని వస్తుందంటే ఏంటి?
సో ఇది లోన్ వెరిఫికేషన్ ప్రాసెస్. ఇలా లోన్ వెరిఫికేషన్ ఏ మెంబర్కి అయితే కంప్లీట్ అవుతుందో వివోఏ యాప్లో ఆ పర్టికులర్ మెంబర్స్ మాత్రమే మనకి లోన్ రీపేమెంట్కి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం మేజర్గా చేంజ్ చేయడం జరిగింది. ఈ స్క్రీన్ మనకి ఇప్పుడు ప్రజెంట్ మనం ఇచ్చిన 4.0.5లో ఈ స్క్రీన్ ఇంపార్టెంట్ అండి. సో మిగతా స్క్రీన్స్ అన్నీ కూడా ఎగ్జిస్టింగ్ యాప్లో మనకు ఉన్నాయి, అదంతా ఫ్లో ఒకటే. సో ఇక్కడ మనం మార్చామన్నమాట. సో ఏవైతే లోన్ వెరిఫికేషన్ కంప్లీట్ అవుతాయో ఆ లోన్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన మెంబర్స్ మాత్రమే లోన్ రీపేమెంట్ స్క్రీన్లోకి వస్తారు. సో అక్కడ వివోని సెలెక్ట్ చేసుకుంటారు, ఎస్హెచ్జిని సెలెక్ట్ చేసుకుంటారు, అలాగే మెంబర్ని సెలెక్ట్ చేసుకుంటారు. లోన్ రీపేమెంట్ స్క్రీన్లో వివోని, ఎస్హెచ్జిని, మెంబర్ని సెలెక్ట్ చేసుకుంటారండి.
అవును, వచ్చిందా?
సో లోన్ డీటెయిల్స్ ఆ పర్టికులర్ మెంబర్కి
ఇంతకు ముందు ఇదే పంచాయతీలో 2, 3 ఐదు పేరు.
హలో. ఆ, కాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్
స్క్రీన్ చూపించాను.
4:30, 4 అవ్వచ్చు.
ఇక్కడ లొకేషన్ పక్కన చెయ్యి.
ఆ పర్టికులర్ మనం లోన్ రిక్వెస్ట్ తీసుకున్నాం కదండి, లోన్ వెరిఫికేషన్ అయింది కదా, ఆ మెంబర్ యొక్క లోన్ డీటెయిల్స్ వస్తాయి.
కాదు, నువ్వు మనం 3 గంటలు ఉండమని వీళ్ళు 3:30కి స్టార్ట్ అయిపోతాం.
మెంబర్ నేమ్ వస్తుంది, లోన్ అమౌంట్ ఎంతో చూపిస్తున్నాము, టోటల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాము, లోన్ అవుట్ స్టాండింగ్ ఎంతో చూపిస్తాము. ఉంటే ప్రీవియస్గా ఇన్స్టాల్మెంట్ జరిగి ఉంటే లోన్ అవుట్ స్టాండింగ్ చూపిస్తాము, లోన్ బ్యాలెన్స్ ఇంట్రెస్ట్ ఎంతో చూపిస్తాము, ప్రీవియస్ ఇన్స్టాల్మెంట్ ఎప్పుడు జరిగిందని చూపిస్తాము.
వస్తాడు వస్తాడు వస్తాడు. వదిన కాదు, మళ్ళీ మనసులో వస్తున్నాడు.
కొత్త వాళ్ళకైతే ఇన్స్టాల్మెంట్ డేట్ ఎప్పుడు, లోన్ ఇష్యూ ఎప్పుడు ఇచ్చారని వస్తుంది.
వస్తున్నాడు. మళ్ళీ జనరల్ టికెట్ తీసుకుంటాడంట ప్రసన్న గారికి.
ఫ్రెష్గా లోన్ తీసుకున్న వాళ్ళకేమో లోన్ ఇష్యూ డేట్ వస్తుంది.
జనరల్ టికెట్ తీసుకుంటాడంట ప్రసన్న గారు.
ఆల్రెడీ రీపేమెంట్ అవన్నీ జరిగిపోతే ప్రీవియస్ ఇన్స్టాల్మెంట్ డేట్ అని వస్తుంది లాస్ట్ దాంట్లో. సో ఇది ఒకటి గమనించండి.
ఇది మీరు 3:30కి బయలుదేరుతాం వర్షం వచ్చేలాగా ఉంది.
ఇక్కడ మనం చేసింది ఏంటంటే ఈ స్క్రీన్లో మనం ఇచ్చిన 4.0.5లో లోన్ రీపేమెంట్ బల్క్గా ఇచ్చే అప్రోచ్ని ఇవ్వడం జరిగిందండి.
మనోజు మేము వస్తాము లాస్ట్. మీరు, నువ్వు, ప్రసన్న, తర్వాత తాత అన్నయ్య, రాజు
సో ఇప్పుడు చాలా నెలలు అయిపోయింది, మనం ఎప్పుడో 2022లో ఇచ్చామండి. ఇప్పుడు దాదాపు లోన్ క్లియర్ అయిపోయింది కొంతమందికి.
రాజు.
సో కొంతమందికి ఎంట్రీ చేయడం కుదరలా, కొంతమంది ఏమో చేయలేదు అసలు రీపేమెంట్ అనేది.
మళ్ళీ నాకు మీరు చేస్తే మేము వచ్చేస్తాం.
సో అప్ టు 31 July 2024 వరకు అతనికి ఎంత పేమెంట్ అయితే చేసాడో అంత పేమెంట్ బల్క్గా తను ఎంట్రీ చేసుకోవచ్చు.
మీరు 3:30 అలా బయలుదేరిపోతాం. ట్రైనింగ్.
లోన్ ప్రిన్సిపల్ తనే ఎంట్రీ చేస్తాడు, లోన్ ఇంట్రెస్ట్ కూడా తనే ఎంట్రీ చేస్తాడు. ఫర్ సపోజ్ ఈ స్క్రీన్లో మీకు ఇంకా లోన్ అవుట్ స్టాండింగ్ అనేది 37,247 ఉంది ఈ మెంబర్కి.
లోన్ అనేది ఒక 4,000 ఉందండి. సో ఇప్పుడు అతను 31/7/2024కి లోన్ మొత్తం క్లియర్ అయిపోయింది, ఇంట్రెస్ట్తో సహా క్లియర్ అయిపోయింది అనుకోండి.
ఇదో కూర్చో.
ఇప్పుడు అతను loan principal amount, loan interest amount రెండు కూడా తను ఎంట్రీ చేసేసుకుంటాడు. చేసుకుని సబ్మిట్ చేస్తే లోన్ మొత్తం జీరో అయిపోతుంది అనమాట, ఇంట్రెస్ట్తో సహా జీరో అయిపోతుంది. లేదు అతను ఓన్లీ ఒక 2 ఇన్స్టాల్మెంట్లు ఇంకా బాకీ ఉన్నాడు, 7th month కట్టినా సరే ఇంకా 2 ఇన్స్టాల్మెంట్లు ఉంటాయి ఆటోమేటిక్గా. అది చెప్తాను, ఫర్దర్ అప్రూవల్ అయిన తర్వాత ఆ బ్యాలెన్స్ ఎలా ఇవ్వాలో చెప్తాను. సో 31/7కి ఎవరికైనా లోన్ క్లోజ్ అయిపోతే direct loan repay principal amount interest తను ఎంట్రీ చేసేయచ్చు. ఎంట్రీ చేసేసి డైరెక్ట్ సబ్మిట్ చేసేయచ్చు. అలా సబ్మిట్ చేసిన మనకి
వీడియో.
ఇలా పెట్టుకోండి,
వీడియో.
సైడ్ పెడితే
లేట్గా వస్తుంది కదా. సో ఏవైతే మనం లోన్ రీపేమెంట్ క్లిక్ చేస్తామో అవన్నీ కూడా మనకి దీంట్లోకి వస్తాయండి. సీసీ లాగిన్లో మనం లోన్ అప్రూవల్ స్క్రీన్ ఉంటుంది అనమాట. మళ్ళీ అగైన్ ఇక్కడ అప్రూవల్ ఇవ్వాలి కంపల్సరీ, సీసీ లెవెల్లో అప్రూవల్ ఇవ్వాలి. CIF loan repayment approval screen అని ఒకటి ఉందండి. ఏవైతే లోన్ రీపేమెంట్ ఇస్తారో 31/7/2024కి సబ్మిట్ చేయగానే అగైన్ డెస్క్టాప్లో సీసీ లాగిన్ అవుతే సీసీ లాగిన్లో CIF loan repayment approval screen అని ఉంటుందండి.
చార్ట్లో చూడు మీరు
సో ఇక్కడ మనం ఆ పర్టికులర్ వివోకి చెక్ బటన్ పెట్టుకుని పెయిడ్ అమౌంట్ ఎంత పే చేశాడో వేసి, పెయిడ్ ఇంట్రెస్ట్ ఎంత వేసి అప్రూవల్ ఇస్తా ఉండు. సీసీ లెవెల్లో అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. సో ఇది ఒకటండి. ఇలా అప్రూవల్ ఇచ్చినవే సేమ్ సీసీ లెవెల్లో మనకి CIF VO to MS loan repayment screen ఒకటి ఉంటుందండి. సేమ్ ఇక్కడే సీసీ లెవెల్లోనే, అదే సీసీ లెవెల్లో మనకి ఉందండి సేమ్. అంటే ఎంఎస్ అక్కడ మనం ప్రీవియస్గా అప్రూవల్ ఇచ్చాము ఇన్నోజ మెంబర్ వైజ్గా, ఇక్కడ మళ్ళీ వచ్చేప్పటికి వివో వైజ్గా మళ్ళీ అప్రూవల్ ఇస్తాం అనమాట. ఇక్కడ మీకు రిజెక్ట్ అనే ఆప్షన్ ఒకటి ఉందండి. లోన్ రీపేమెంట్ సబ్మిట్ చేసినప్పుడు రిజెక్ట్ కూడా ఇచ్చాము ఇక్కడ మీకు. సపోజ్ ఇక్కడ రిజెక్ట్ చేశారనుకోండి, మళ్ళీ ఎక్కడికి వెళ్తుందంటే ప్రీవియస్ స్క్రీన్లోకి వెళ్తున్నారు, మళ్ళీ యాప్లోకి వెళ్తుంది అనమాట, లోన్ రీపేమెంట్ స్క్రీన్లోకి వెళ్తుంది.
5.
సో ఇక్కడ రిజెక్ట్ చేశారనుకోండి స్క్రీన్లో, CIF లోన్ రీపేమెంట్ అప్రూవ్ స్క్రీన్లో రిజెక్ట్ చేస్తే కింద రాసాను చూడండి, if CC rejected any repayment, ఇది ఎక్కడికి వెళ్తుందంటే CIF loan repayment approve screen.
Automatically in repayment scheme CIF biometric app. So ఇక్కడ రిజెక్ట్ చేస్తే CIF loan repayment approve స్కీమ్లో రిజెక్ట్ చేస్తే మనకి బయోమెట్రిక్లో లోన్ రీపేమెంట్ యాప్లోకి వెళ్తుందండి. పొరపాటున పంపించుంటే లోన్ రీపేమెంట్ రిజెక్ట్ అమౌంట్ తప్పు వేసి ఉంటే రిజెక్ట్ చేస్తే మళ్ళీ అగైన్ బయోమెట్రిక్ యాప్లోకి వెళ్తుంది. ఒకవేళ కరెక్ట్ అనుకుంటే సీసీ లెవెల్లో అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది. అది CIF loan repayment approval screen. Next అదే సీసీ లెవెల్లో మనకి CIF VO to MS loan repayment screen ఉందండి. సో ఇక్కడ మరి ఒకసారి అప్రూవల్ ఇవ్వాల్సి వస్తుందండి. సో ఇక్కడ మళ్ళీ అప్రూవల్ ఇవ్వాలండి. సో ఇక్కడ మళ్ళీ అప్రూవల్ ఇంకోసారి అగైన్ అంటే మళ్ళీ ఒకసారి వివో టు ఎంఎస్కి లోన్ రీపేమెంట్ పంపించేటప్పుడు మళ్ళీ ఇక్కడ మనం ప్రిన్సిపల్ ఇంట్రెస్ట్ వేస్తే చెక్ నెంబర్ వేసి ఇన్స్టాల్మెంట్ నెంబర్ ఎన్నో వేసి లోన్ రీపేమెంట్ డేట్ వేసుకుని సబ్మిట్ చేస్తాం. సో మీకు యాప్లో కానీ లేకపోతే డెస్క్టాప్లో కానీ ఎక్కడైనా డేట్ ఆప్షన్ వస్తే మాత్రం మౌస్తో సెలెక్ట్ చేయండి. డెస్క్టాప్లో వచ్చే వాటికి డేట్ అనేది మౌస్తో సెలెక్ట్ చేయండి. చాలామంది ఏంటంటే ఎంట్రీ చేస్తున్నారు, ఎంట్రీ చేసి సబ్మిట్ చేస్తే నో పొజిషన్ అని మెసేజ్ వస్తుందండి.
సేవ్ ఏంటి?
క్యాలెండర్ సెలెక్షన్ చేసి సబ్మిట్ చేయండి.
వసతి ఏంటి? అది చేయలే చూడు ఒకసారి.
ఇక్కడ మనం వివో టు ఎంఎస్కి రీపేమెంట్ చేసిన తర్వాత డైరెక్ట్
సేవింగ్స్ కొత్త పార్ట్ పెట్టే దీనికి సేవింగ్స్ కూడా దీనికి ఇందిరాకి సేవింగ్స్ పార్ట్ పెట్టావు
ఏపీఎం లాగిన్లో వివో ఎంఎస్ లోన్ రీపేమెంట్ అప్పుడు వస్తుందండి.
మంత్లీ కదా, మిగతా మంత్లీ పెట్టావు.
ఇక్కడ మనం చేయాలండి.
ఇదిగో అన్నిటికీ నన్ను ఎలా పెట్టావమ్మా?
ఇది ఫైనల్. ఇక్కడ సిఏ
ఒకసారి మ్యూట్ చేయించండి సార్ అందరినీ.
అప్పుడు ఏపీఎం లెవెల్లో
సార్ శర్మ గారు ఒకసారి మ్యూట్ చేయించండి సార్, అందరు సరిగా డిస్టర్బెన్స్ వస్తుంది.
సో ఫైనల్గా ఏంటంటే ఏదైతే మనం లోన్ రీపేమెంట్ ఇచ్చాం కదండి, ఆ మెంబర్కి సీసీ లెవెల్లో ఒకసారి అప్రూవల్ ఇచ్చాము, సెకండ్ లెవెల్లో వివోటీ ఎంఎస్ దగ్గర అప్రూవల్ ఇచ్చాము. ఆ రికార్డ్స్ మనకి డెస్క్టాప్లో ఏపీఎం లాగిన్లో CIF VO to MS loan repayment approval స్క్రీన్లోకి వస్తుందండి. సో ఇక్కడ అప్రూవల్ రిజెక్ట్ రెండే ఉన్నాయి. సో ఇక్కడ అప్రూవల్ ఇస్తే డైరెక్ట్ ఆ వివో ఆ మెంబర్కి ఇంకేమైనా బ్యాలెన్స్ రీపేమెంట్ చేయవలసి ఉంటే అగైన్ మళ్ళీ వివోఏ యాప్లోకి లోన్ రీపేమెంట్ స్క్రీన్లోకి వస్తుంది. అంటే అతనికి 24 ఇన్స్టాల్మెంట్ కంప్లీట్ అవ్వలేదు, 31/7/2024కి 24 ఇన్స్టాల్మెంట్ కంప్లీట్ అవ్వలేదు. అవ్వకపోతే బ్యాలెన్స్ అంటే అప్పటికి 22 అయ్యాయి, ఇంకో రెండు ఇన్స్టాల్మెంట్ 8th 9thకి అవుతుంది అనుకోండి. 8th month repayment చేసుకోవచ్చు, 9th month repayment చేసుకోవచ్చు. అది సింగిల్ సింగిల్గా మంత్ వైజ్ ఇవ్వాలి. సో అప్పటి వరకు 7th వరకు బల్క్గా ఇచ్చేస్తాం.
పూర్తిగా అయిపోతే ఆ మెంబర్కి అగైన్ మళ్ళీ లోన్ రిక్వెస్ట్ అనేది రేట్ చేసుకోవచ్చు. CIF యాప్లో ఫస్ట్ చెప్పాం కదా, అక్కడికి వెళ్ళి రిక్వెస్ట్ రేట్ చేసుకోవచ్చు. బ్యాలెన్స్ ఏమైనా పెండింగ్ ఉంటే అది నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ కింద 8th month 9th month installment కింద ఇచ్చాం. అంటే 23, 24 ఇన్స్టాల్మెంట్కి మళ్ళీ 8th month 9th month అంటే ఆగస్టు సెప్టెంబర్కి అగైన్ లోన్ రీపేమెంట్ అనేది చేసుకుని ఇవే ప్రాసెస్. మళ్ళీ సీసీ లెవెల్లో 2 అప్రూవల్, ఏపీఎం లెవెల్ అప్రూవల్ ఇచ్చుకుంటే అగైన్ మళ్ళీ లోన్ రీపేమెంట్కి వస్తారు, మళ్ళీ అప్రూవల్. ఇది ప్రాసెస్ అండి, అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అన్నమాట. అంటే ఇంకా బ్యాలెన్స్ ఉండుంటే ఏ మెంబర్కైనా సరే మనం ఇచ్చిన 31/7/2024కి అగైన్ ఆ మెంబరు లోన్ రీపేమెంట్కి వస్తారనమాట. ఈ సీసీ లెవెల్లో 2 అప్రూవల్, ఏపీఎం లెవెల్ అప్రూవల్ అయిపోతాయి. ఇక్కడ మీకు లాస్ట్ ఏపీఎం లెవెల్లో రిజెక్ట్ చేశారనుకోండి ఒకవేళ తప్పని, అప్పుడు మనకేమవుతుందంటే సీసీలో మనం MS to VO VO CIF VO to MS loan repayment approve స్క్రీన్లోకి వెళ్తుంది అనమాట. అంటే ఈ స్క్రీన్లోకి వెళ్తుందండి, దీని ముందు స్క్రీన్ అనమాట. ఏపీ ముందు స్క్రీన్ ఉంది కదండి, అక్కడికి వస్తుంది.
బాబు జాగ్రత్తగా వినండి. నేను ఎవరినైనా ఒక రెండు మండలాలు ఎల్సీలు ఎవరన్నా అడిగితే ఎల్సీలు చెప్పాల్సి ఉంటుంది ప్రాసెస్.
ఇక్కడ కంప్లీట్ అయిన మెంబర్ మాత్రమే మనకి అగైన్ మళ్ళీ లోన్ రీపేమెంట్లోకి వస్తారు, అయినా బ్యాలెన్స్ ఉంటే. బ్యాలెన్స్ లేకపోతే ఆటోమేటిక్గా ఆ మెంబర్ లోన్ రిక్వెస్ట్కి వస్తారు మళ్ళీ అగైన్ లోన్ రిక్వెస్ట్ తీసుకోవడానికి. సో ఇది టోటల్ CIF ప్రాసెస్ అండి మనం ఇచ్చింది.
అయిపోయిందా?